హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. మీకు జ్యోతి మార్కెట్ రెండో వీడియోనండి ఇది. జ్యోతి మార్కెట్లో ఆడవారికి సంబంధించినవి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఆడవారి ఇన్నర్స్ దగ్గర నుంచి మొత్తం దొరుకుతాయండి. ముఖ్యంగా ఆడవారి మొ మగవారికి కూడా, ఆడవాళ్ళకి చిన్న పిల్లలకి జీరో సైజ్ దగ్గర నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయండి. హాఫ్ శారీస్, పంజాబీ డ్రెస్సులు, లెహంగాలు, లా లగ్గిన్స్, నైటీలు, నైట్ డ్రెస్సులు, గాగ్రాలు, హెల్దీ ఫంక్షన్కి లెహంగాలు, జీన్స్, టీషర్ట్లు మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ మగవారికి అయితే జీరో సైజు నుంచి ప్యాంటు షర్ట్లు, టీషర్ట్లు, జీన్సు, లాల్చీ పైజామాలు, షరాయిలు, కోట్ మోడల్స్, డ్రెస్సులు, కోట్లు కూడా కుట్టించి మనకు కావలసిన సైజులో కుట్టి ఇస్తారండి. ష టీషర్ట్లు పిల్లలకి పెద్దలకి దొరుకుతాయండి. బెల్ట్లు, పర్సులు అన్నీ దొరుకుతాయండి. మీరు పర్చేజ్ చేయాలి అంటే మంచి మార్కెట్ అండి ఇది. ఇక్కడ బేరం కూడా ఆడి తీసుకోవచ్చండి. కొంచెం బేరం ఆడడం వచ్చిన వాళ్ళు వస్తే మంచిదండి, చౌకగా దొరుకుతాయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.